ఆసియా ఖండంలోనే అతిపెద్ద గిరిజన జాతర శ్రీ మేడారం సమ్మక్క సారలమ్మ జాతర. ప్రతి రెండేళ్లకోసారి పెద్ద జాతరగా, ప్రతి సంవత్సరం మినీ జాతరగా సాగుతుంది శ్రీ మేడారం సమ్మక్క సారలమ్మ జాతర. పెద్ద జాతర సమయంలో చిలకలగుట్ట నుంచి సమ్మక్క అమ్మవారిని, కన్నపల్లి నుండి సారలమ్మ అమ్మవారిని, అటు కొండాయి నుంచి పగిడిద్ద రాజును గద్దెలపైనకి తీసుకొచ్చి ప్రతిష్ఠిస్తారు. గద్దెలపైన కొలువుదీరిన అమ్మవార్లు పగిడిద్దరాజు పూజలు అందుకున్న అనంతరం మళ్ళీ వనప్రవేశం చేస్తారు. ఇదంతా గిరిజనుల ఆచార వ్యవహారాలతో, ఈ యొక్క గిరిజన పూజారులతో ఈ యొక్క అమ్మవార్లకు ప్రత్యేక పూజలు అనేవి జరుగుతూ ఉంటాయి. ఈసారి చిన్న జాతర కావడంతో భక్తులు అటు గట్టమ్మ దేవస్థానాన్ని దర్శించుకొని జంపన్న వాగులో స్నానాలు ఆచరించి సమ్మక్క సారలమ్మ దర్శనార్థం వస్తూ వెళుతూ కనిపిస్తూ ఉన్నారు. ఫిబ్రవరి 12 నుంచి మొదలైన ఈ జాతర ఫిబ్రవరి 15 వరకు పూర్తి కానుంది. అమ్మవార్లకు చెల్లించుకునే పసుపు కుంకుమలు, నిలువెత్తు బెల్లాన్ని బంగారంగా సమర్పించేటువంటి ఆయా కార్యక్రమాలు, అమ్మవార్లకు చీర సారే అందించేటువంటి మొక్కులు చెల్లించుకోవడం, ఇటువంటివన్నీ కూడా.